నమస్తే అండి, నేను Rajak. దీపావళి వచ్చిన ప్రతిసారి కూడా పొల్యూషన్, పర్యావరణం అంటూ నీతులు ఎందుకు చెప్తున్నారు? నాకు అర్థం కాకూడదు. ఎందుకంటే ప్రతిసారి ఇదే తంతు సినిమా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు దీపావళి వచ్చిన ప్రతిసారి. ఎందుకంటే హిందువులు బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు, దీని ద్వారా పొల్యూషన్ అయితే వచ్చిందంట, దాంతో ఒక రోజుకి మనం అందరం కూడా చచ్చిపోతాం అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక సోషల్ మీడియాలో వచ్చేసి ఏదో ఒక బంగారపు స్టోరీకి సంబంధించి వాళ్ళు కూడా అడ్వర్టైజ్మెంట్ ఏదో నీతులు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. భారతదేశంలో దాదాపు వంద కోట్లకు పైగా హిందువులు ఉన్నారు. వాళ్ళు సెలబ్రేట్ చేసుకునేటటువంటి పండుగల్లో ప్రధాన పండుగల్లో ఈ దీపావళి కూడా ఒకటి. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా నీతులు చెప్పే కార్యక్రమానికి దిగారనమాట. ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను, మరి అంత నీతులు చెప్పేవాళ్ళు హైడ్రోజన్ వెహికల్స్ యూజ్ చేసుకోవచ్చు, హైడ్రోజన్ పవర్ తో నడిచేటటువంటి వాహనాలు. అదేవిధంగా ఈవీ వెహికల్స్ ని కొనుక్కోవచ్చుగా, అంటే ఎలక్ట్రిసిటీతో నడిచేటటువంటి ఓలా కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, చాలా ఉన్నాయన్నమాట. అలాంటి వెహికల్స్ కార్ల దగ్గర, బైకుల దగ్గర నుంచి చాలా ఉన్నాయన్నమాట. చివరికి బస్సులు కూడా ఉన్నాయన్నమాట. మనం అక్కడ వాడం వీటిని. మనం తక్కువ వస్తుంది కదా అని చెప్పేసి పెట్రోల్ బైకులు కొనేస్తాం, తక్కువ వస్తుంది కదా అని చెప్పేసి పెట్రోల్ కార్లు కొంటాం. ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చేసి పాతిక లక్షలు ఉంటే, ఇరవై లక్షలు ఉంటే, ముప్పై లక్షలు ఉంటాయి కదా, మనం కొనమన్నమాట. కానీ దీపావళి ఒక్కసారి సంవత్సరానికి ఒక్కరోజు సెలబ్రేట్ చేసుకునేది. దీని మీద రాజకీయం ఏంటో నాకు అర్థం కాదు, దీని మీద నీతి హితబోధలు ఏంటో నాకు అర్థం కాదు. అరే ప్రశాంతంగా పిల్లలు ఉంటారు, అది తెలియని ఎంజాయ్మెంట్, నాలుగు టపాసులు వేల్చుకుంటారు. ఒకడేమో ఎయిర్ పొల్యూషన్ అవుతుంది అంటాడు, ఇంకోటేమో సౌండ్ పొల్యూషన్ అవుతుంది అంటాడు. అంటే ఈ ఒక్కరోజు పేల్చుకునేటటువంటి టపాసులకి ఎయిర్ పొల్యూషన్, అదేవిధంగా సౌండ్ పొల్యూషన్ అవుతుందా? అంటే కొంచెం మారాల. ఒక నాలుగు రోజుల పాటు సరే ఇంత ఇంత మనం చేస్తున్నాం కదా, చెప్తున్నాం కదా నీతులు, ఒక నాలుగు రోజుల పాటు బండ్లు తీయకుండా బయటికి ఏదైనా చిన్న చిన్న పనులకి సైకిల్ వేసుకుని రండి, లేదా నడుచుకుంటే వెళ్ళండి. మళ్ళీ మన వెనకాల పది కాన్వాయ్లు ఉండాలా, కాన్వాయ్ వెహికల్స్ ఉండాలా. పొలిటికల్ లీడర్స్ గెలిచినప్పుడు లేకపోతే ఏదైనా జరిగినప్పుడు అన్నిటికీ టపాసులు పేలుస్తారంట, అప్పుడేం ఉండదంట. లేదంటే మనిషి చచ్చిపోయినప్పుడు టపాసులు పేలుతారంట, అప్పుడేం ఉండదంట. కానీ దీపావళికి మాత్రమే టపాసులు పేలితే మంట పడుతుందంట. కాబట్టి ముందుగా హ్యాపీ దివాలి. ఎవరిని మాట పట్టించుకోవాల్సినంత అవసరం లేదు. ప్రకృతి మీద ప్రేమ ఉన్నోళ్ళు వాళ్ళు కాల్చకపోవచ్చు, లేదంటే ఒకటి రెండు కాల్చుకోవచ్చు. ప్రకృతి మీద దాని గురించి మాట్లాడేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది అనమాట. చిన్నపిల్లలు కావచ్చు, హిందూ కుటుంబాల్లో కావచ్చు, ఒక గొప్పగా సెలబ్రేట్ చేసుకునేటటువంటి పండగ మీద ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి దిక్కుమాలిన రాజకీయాలు చేయకపోతేనే బాగుంటుందేమో. ఒకరోజు పండగకి ఓ రాద్ధాంతం.